విద్వాంసులకు అహంకారం ఉండకూడదు, అందుకే అహంకారాన్ని వదిలి వివేకాన్ని పొందాలి అని తెలియజేసే కథ మూడు ప్రశ్నలు. పాండ్యదేశానికి చెందిన హరిశంకరుడనే గొప్ప విద్వాంసుడు తనకన్నా గొప్పవాడు ఏ దేశంలో లేడనిపించుకోవాలని అనేక దేశాలు తిరిగి అనేక దేశాల విద్వాంసులతో వాదించి వారిని ఓడించి విజయపత్రాలు పుచ్చుకుంటూ కాలక్రమాన కాశీనగరం చేరుకున్నాడు. కాశీరాజు హరిశంకరుడి కోరిక తెలుసుకుని తన ఆస్థాన విద్వాంసులతో అతను వాదించడానికి అనుమతి ఇచ్చాడు. కాశీ ఆస్థానంలో 49 మంది విద్వాంసులు ఉండేవారు. వారికి పెద్ద గజకేసరి ఉపాధ్యాయుడు అనే మహాపండితుడు. ఆయన హరిశంకరుడితో, పాండిత్యాన్ని వాదానికి జయపజయాలకు గురిచేసే ఆచారం మాకు లేదు. మహాపురాణాలు ఇతిహాసాలలోనూ రచించిన మహాత్ములు ఎవరితోనూ వాదించలేదు, ఎవరినీ ఓడించను లేదు. ఒక విద్వాంసుని మరొకడు ఓడించడం ఆ విద్వాంసుని అవమానించడము, నొప్పించడం అవుతుంది. ఎంత గొప్ప విద్వాంసుడైనా అతని కంటే గొప్ప విద్వాంసుడు ఉంటాడనే మా నమ్మకం. విద్యుత్తుకు పరిమితి అంటూ లేదు. అందులో హెచ్చు తగ్గులు సందర్భవశాన అవే తెలుస్తాయి. వాదన ద్వారా వాటిని తేల్చవలసిన అవసరం మాకు లేదు అన్నాడు. తనను చూసి తన ప్రతిభను గురించి విని భయపడి గజకేసరి అలా అన్నాడనుకొని హరిశంకరుడు, చేతగాని పండితులు అలాగే అంటారు. మీలో ఎవరికి వాదించడం ఇష్టం లేకపోతే నేను గెలిచినట్లు ఒప్పుకుంటూ విజయపత్రం ఇయ్యండి అన్నాడు. ఆ మాట వింటూనే యువక పండితుడొకడు, ఆయనను తృప్తిపరచడానికి నేను ఆయనతో వాదిస్తాను. నేను ఇంకా విద్యార్థి దశలోనే ఉన్నాను కనుక ఓడితే నాకు వచ్చే అవమానం ఏమీ లేదు. ఆయన గెలిస్తే నన్ను గెలిచినట్లు విజయపత్రం తీసుకుపోతారు. ముందు ఆయన నన్ను 3 ప్రశ్నలు అడిగితే తర్వాత నేను ఆయనను 3 ప్రశ్నలు అడుగుతాను అన్నాడు. రాజు అందుకు ఒప్పుకున్నాడు. ఈ ప్రపంచం కన్నా పెద్దది ఏది అని హరిశంకరుడు అడిగాడు. చూడండి, ఆకాశమే అన్నాడు యువక పండితుడు. తన ప్రశ్నకు సరి అయిన సమాధానం వేదాంత అర్థంలో బ్రహ్మం, ప్రాపంచిక అర్థములో ఆశ అని హరిశంకరుడి అభిప్రాయం. కానీ యువక పండితుడి సమాధానాన్ని కాదనడానికి లేదు. అందుచేత హరిశంకరుడు తన రెండవ ప్రశ్న అడిగాడు. మనిషి గొప్పవాడు కావాలంటే ఏం చేయాలి? మనసులో అనుకుని మాటల ద్వారా అనాలి అని జవాబిచ్చాడు యువక పండితుడు. దేనిని కాదనలేక హరిశంకరుడు మూడో ప్రశ్న వేశాడు. అన్నింటినీ తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మన దృష్టి సూర్యప్రకాశము బాగా ఉంటే అన్నీ తెలుస్తాయి అన్నాడు యువక పండితుడు. హరిశంకరుడు ఈ సమాధానాన్ని కూడా కాదనలేక, నువ్వు చాలా తేలికైన సమాధానాలు చెప్పావు, వాటిలో పాండిత్య ప్రకర్ష ఏమీ లేదు అన్నాడు. అవును, నేను చిన్నవాణ్ణి, నా బుద్ధికి తోచిన సమాధానాలు చెప్పాను, అవి తప్పైతే ఖండించండి అన్నాడు యువక పండితుడు. సరే, నీ ప్రశ్నలు అడుగు అన్నాడు హరిశంకరుడు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని యువకుడు అడిగాడు. ఏం సమాధానం చెప్పాలో హరిశంకరుడికి తెలియలేదు. తాత్వికంగా ఆ ప్రశ్నకు తెలియదు అని సమాధానం చెప్పాలి. తాను ఏ ఊరు నుండి వచ్చింది ఆ కుర్రవాడికి తెలుసు కనుక ఆ మాట చెప్పి లాభం లేదు. నువ్వే చెప్పు అన్నాడు హరిశంకరుడు. అందరూ ఈ లోకానికి ఎక్కడి నుంచి వస్తారో మీరు అక్కడి నుంచే వచ్చారు. మీరు ఎక్కడికి పోతారు అన్నాడు యువకుడు. దానికి కూడా తాత్వికంగా తెలియదు అని చెప్పాలి. నువ్వే చెప్పు అన్నాడు హరిశంకరుడు. మీరు దిగ్విజయం చేసే ఆలోచన మానుకొని మీ దేశానికి తిరిగిపోతారు. మీరు ఇక్కడికి ఏమి తెచ్చారు? ఇక్కడి నుంచి ఏమి తీసుకుపోతారు అని యువకుడు మూడో ప్రశ్న వేశాడు. ఈ ప్రశ్నకు జవాబు చెప్పగలను. నేను ఇక్కడికి అహంకారం పట్టుకువచ్చాను. ఆ భారం ఇక్కడ వదిలి వివేకం తీసుకుపోతాను అంటూ హరిశంకరుడు యువక పండితుణ్ణి కౌగలించుకున్నాడు. అర్థమైంది కదా, ఎప్పుడు మనకు అహంకారం పనికిరాదు. అహంకారం ఉండకూడదు, వివేకం ఉండాలి అని తెలియజేసే కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.